థ్యాంక్ యూ ఏం చట్టాలు మార్పులు చేర్పులు చేయాలని దానిపైన సుదీర్ఘంగా మేము చర్చించాం ఆయన కూడా చాలా సలహాలు సూచనలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చారు ఆయన కోరేది ఒక్కటే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ ఉండాలి దానికి మీకు ఎలాంటి సహకారం కావాలంటే మేము అందిస్తాం అంతేకాకుండా సలహాలు కూడా ఇస్తాం చట్టాల్లో మార్పులు కూడా ఎందుకంటే కంకరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి కనుక చట్టాల్లో ఏం మార్పులు కావాలంటే కూడా మేము గైడ్ చేస్తాం మీరు లీడ్ తీసుకోండి ఆంధ్ర రాష్ట్రం ముందర నిలబడనని గౌరవ మంత్రి గారు కూడా నాకు సూచించారు ఏదైతే సూచనలు నాకు ఇచ్చారో తప్పనిసరిగా తిరిగి నేను రాష్ట్రానికి వెళ్ళిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పనిసరిగా ఎమ్మెల్ చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని మీడియా మిత్రులు అందరు తెలుపుకుంటూ రేపు మిగతా మంత్రులు కూడా నేను కలుస్తున్నాను కలిసిన తర్వాత డీటెయిల్డ్గా ప్రెస్ మీట్ పెడతాను రేపు గౌరవ మంత్రి కుమారస్వామి గారిని కూడా కలుస్తాం జరుగుతుంది అదేవిధంగా ధర్మేంద్ర ప్రధాన్ గారు కూడా ఎందుకంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ రాష్ట్రానికి సంబంధించిన కొన్ని గారు కూడా కలుస్తూ రైల్వేకి సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ లో చాలా స్పష్టంగా కేటాయింపులు చేశారు చాలా స్పష్టంగా కేటాయింపులు జరిగినాయి ఇప్పుడు ప్రాజెక్ట్స్ వచ్చే గల ఐటీ ఎలక్ట్రానిక్స్ రంగానికి వచ్చే గల పెద్ద ఎత్తున ప్రైవేట్ సెక్టర్ పెట్టుబడులు పెడుతున్నాయి అవన్నీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలంటే ఎలాంటి వాతావరణం ఏర్పాటు చేయాలి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కొన్ని చట్టాలని సవరణ చేయాలని నేను కోరాను ఇప్పుడు డేటా సిటీ వచ్చే గల ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం మూడు వందల బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్రేషనరీ సెక్టర్లో భారతదేశానికి దాంట్లో వంద బిలియన్ డాలర్స్ తీసుకొచ్చే శక్తి మనకుంది వంద బిలియన్ దాట్లో ఆఫ్ కోర్స్ నా స్వార్థం ఉంటుంది ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ శాతం రావాలని స్వార్థం అయితే ఉంటుంది కానీ దేశానికి వంద బిలియన్ తీసుకురావాలంటే ఎలాంటి సవరణలు చేయాలనే దానిపైన నేను గౌరవ మంత్రి గారికి నేను సూచనలు సూచించాను ఆయన సలహాలు కూడా తీసుకున్నాను నేను నేను అడిగిన దానిపైన చాలా ఓపెన్గా అందరు మంత్రులు కూడా ఉన్నప్పుడు చాలా మంచిగా డిబేట్ చేశాం ఏం చేస్తే బాగుంటున్నాను కూడా ఆయన కూడా సలహాలు ఇచ్చారు తిరిగిన తర్వాత కొన్ని కంకరెంట్ సబ్జెక్ట్స్ కొన్ని మార్పులు చేర్పులు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసేదానికి ఆయన కూడా సలహాలు ఇస్తాం జరిగింది మనం ప్రొడక్ట్స్ మీరు చూస్తే ఇన్ఫ్యాక్ట్ ఎస్ సర్వీసెస్లో మనం నెంబర్ వన్లో ఉన్నాం ప్రోడక్ట్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి భారతదేశం దానికి ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ జోహో నేను మంత్రి ఉన్నప్పుడు జోహోని తిరుపతికి తీసుకొచ్చా ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ అది అట్లా అనేక కంపెనీలు కూడా ఇప్పుడు ముందరకు వస్తున్నాయి మోడీ గారి నాయకత్వంలో ఈరోజు చూస్తే స్టార్టప్స్ కూడా పెద్ద ఎత్తున భారతదేశం ముందరికి వెళ్ళి దాంట్లో భాగంగా రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ చాలా స్పష్టంగా హామీ ఇస్తాం జరిగింది ఈ బడ్జెట్లో కేటాయింపులు చేస్తారు వచ్చే సంవత్సరం అది కూడా అమలు చేస్తాం నాకన్నా వస్తున్నాయి అన్ని విషయాలు మేము డిస్కస్ చేస్తాం ఎందుకంటే మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో చాలా స్పష్టంగా ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ అనేది ఇండియా ప్రభుత్వం నినాదం దాంట్లో భాగంగా గతంలోనే మేము వికేంద్రీకరణ ఎట్లా చేయాలని చేసి చూపించాం ఈరోజు మీరు చూస్తే కియా మోటార్స్ ఎక్కడికి వచ్చిన అనంతపూర్కి వచ్చింది ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ వచ్చింది వచ్చింది ఆస్లర్ మిత్తలు ఇప్పుడు ఎక్కడికి వస్తుంది ఉత్తరాంధ్రకు వస్తుంది ఐటీ కంపెనీలు ఎక్కడ వస్తున్నాయి విశాఖపట్నంకి వస్తుంది సో అభివృద్ధి వికేంద్రీకరణ అనేది మేము చేసి చూపించాం ఆ దిశగా ముందరికి వెళ్తాం మీరు ఉర్వకల్ నోడ్ కానివ్వండి కొప్పర్తి నోడ్ కానివ్వండి మిగతా ఆల్రెడీ ఉన్న ఈఎంసీ టూ త్రీలో కూడా ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలి వంద కిలోమీటర్లోనే ఒక ఎలక్ట్రానిక్స్ తయారు చేయాలంటే కావాల్సిన ఎక్కువ సిస్టమ్ క్రియేట్ చేయాలని మేము డిస్కస్ చేసాం నేను కూడా గతంలో అమెరికాలో పర్యటించినప్పుడు అనేక కంపెనీలు కలిసాను వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా గౌరవ మంత్రి గారిని చెప్తాం జరిగింది మేము అవన్నీ డిస్కస్ చేసుకున్నాం గౌరవ మంత్రి గారు కూడా త్వరలో విశాఖపట్నానికి అదేవిధంగా మన తిరుపతికి వచ్చి మన గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా చేశాం ఏం అని ఆయన స్వయంగా చూడాలని కూడా కోరుతాం జరిగింది త్వరలో ఆంధ్ర రాష్ట్రం మంత్రి గారు కూడా వస్తారు మూడు ప్రశ్నలు అడిగారు డావోస్ ఫస్ట్ నేను ఆన్సర్ చేస్తాను డావోస్కి వచ్చే గల మీరు చూస్తే చాలా స్పష్టంగా మేము చెప్పింది అక్కడ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ వీఆర్ రెడీ టు డూ బిజినెస్ ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అనేక కంపెనీలు తరిమేసింది రాష్ట్రం నుంచి వాళ్ళకి ముందర మనకు కాన్ఫిడెన్స్ ఇవ్వాలండి మీరు చూస్తే ఏడు నెలల్లో అనేక పరిశ్రమలు మేము తీసుకువచ్చాం ఆశల రిత్తలు కానీ ఎన్టీపీసీ గ్రీన్ కానీ రెన్యూబుల్ ఎనర్జీ కానీ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కానీ ఇప్పుడు కాగ్నిజెంట్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాం కలిసి కట్టుగా ఇట్లా అనేక పరిశ్రమలను గ్రౌండ్ చేస్తున్నాం సో డావోసో చాలా స్పష్టంగా ఆర్ రెడీ టు డూ బిజినెస్ ఆంధ్రప్రదేశ్ ఇస్ బ్యాక్ అని చాలా క్లియర్గా మేము చెప్తాం జరిగింది సో దాంట్లో భాగంగా మేము అనేక డిస్కషన్స్ చేసాం వచ్చే పన్నెండు నెలలో మీరు చూస్తారు కదా ఒక్కొక్కటి సీట్ చేసుకుంటూ మేము వెళ్తాం వాట్సాప్ గవర్నెన్స్కి వచ్చే గల గౌరవ మంత్రి గారు అద్భుతమైన సూచన ఇచ్చారు మీరు రాయల్టీ కలెక్ట్ చేయాలి అందరి దగ్గర నుంచి వాట్సాప్ నుంచి కూడా మంత్రి గారు చాలా నౌత సలహాలు ఇచ్చారు ఎందుకని ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇప్పటికీ అనేక ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి మేము కూడా నేర్చుకుంటున్నాం దానిపైన ఎక్కడైతే ట్రాన్సాక్షన్స్ ఫెయిల్ అవుతున్నాయో ఎందుకైనాయి ఎక్కడ డేటాలో గ్యాప్ ఉందనేది మేము పరిశీలిస్తున్నాం ఆ డేటా లేక్ని పకడ్బందీగా చేస్తే రియల్ టైం సర్వీసెస్ అందించడానికి అవకాశం ఉంటుంది గౌరవ మంత్రి గారు కూడా కేవలం వాట్సాపే కాదు ఇతర ప్లాట్ఫామ్స్ పైన కూడా ఇవన్నీ తీసుకురాండి అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం డిజిలాకర్ అని పెట్టాం లాకర్కి అన్ని సర్టిఫికేట్స్ మీరు అప్లోడ్ చేస్తే బాగుంటుందని మంత్రి గారు సూచించారు మేము ఇమీడియట్గా అక్కడ ఒప్పుకున్నాను త్వరలో ఎంఓఈ కూడా చేస్తాం వి విల్ బీ ద ఫస్ట్ డే టు పంప్ ఆల్ సర్టిఫికేట్స్ సిటిజన్స్ ఒక నిమిషం సిటిజన్స్ సర్టిఫికేట్స్ టు డిజి లాకర్ ఆల్సో ప్లీజ్ ఆల్రెడీ వేరే రాష్ట్రాలు నాకున్న సమాచారం మేరకు వేరే రాష్ట్రాలు ఆల్రెడీ ఆ కంపెనీలను అప్రోచ్ అయితే అవుతుంది జరిగింది డిస్కషన్ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వాట్సాప్ గవర్నెన్స్ మన జరుగుతుంది కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈజ్ నాట్ హ్యాపీ ఫస్ట్ రెండు నెలలు అవ్వాల్సిన ప్రాజెక్ట్ మూడు నెలలు తీసుకున్నానని నన్ను మందలించారు అంతేకాకుండా మిగిలిన సర్వీసులన్నీ మీరు ఎప్పటికల్లా తీసుకొస్తారని అర్థం జరిగింది చాలా స్పష్టంగా మన ప్రెస్ కాన్ఫరెన్స్ నేను చెప్పాను అంటే సిటిజన్ని మా సెంటర్ ఆఫ్ యూనివర్స్గా పెట్టుకుని వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్స్ కానీ గవర్నమెంట్ ఇంటరాక్షన్ మొత్తం సీమ్లెస్గా చేయాలి కేవలం ఇప్పుడున్న ప్రాసెస్ని డిజిటైజ్ చేస్తాం కాదు ఉన్న ప్రాసెస్ని రిఫార్మ్ చేసి డిజిటైజ్ చేస్తే మెరుగైన సర్వీసెస్ సిటిజన్స్కి అందజేయచ్చు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మేము చూపిస్తాం నేను ఛాలెంజ్ చేస్తున్నాను వైకాపా నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఎక్కడ కానీ డేటా ఆఫ్ డెఫ్త్ అని నిరూపిస్తే నేనే స్వయంగా వాళ్ళకి పది కోట్ల రూపాయలు నేను ను కింద ఇస్తా ప్రభుత్వం కాదు స్వయంగా నేనే చెక్ ఇస్తాను